రాష్ట్ర ముఖ్యమంత్రి సిఎం జగన్మోహన్ రెడ్డి కార్మిక పక్షపాతి అని వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతం రెడ్డి అన్నారు. కార్మిక పక్షపాతి వారి అభ్యున్నతి కోసం ఎన్నో పథకాలను తీసుకువచ్చారని అన్నారు. ఎన్నికలప్పుడే వచ్చే పార్టీ తమది కాదని, నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడుతూ అధికారంలోకి వచ్చామని, మరోసారి అధికారం చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ 13వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు బీఆర్టీఎస్ ఫుడ్ జంక్షన్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రేడ్ యూనియన్ జెండాను ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ రుహుల్లాతో కలిసి ఆయన ఆవిష్కరించారు. అనంతరం తన పుట్టినరోజు సందర్భంగా అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ ఆవిర్భవించిన నాటి నుంచి కార్మిక కర్షక శ్రేయస్సు కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నట్టు వెల్లడించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంక్షేమం కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేశారన్నారు. అంతేకాకుండా చేనేత, మత్స్య కార్మికుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామన్నారు. ఎన్నికలప్పుడే వచ్చే పార్టీ తమది కాదని, నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడుతూ అధికారంలోకి వచ్చామని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా సుభిక్షమైన పాలన అందిస్తున్నారని చెప్పారు.
వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ పతాక ఆవిష్కరణలు గావించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ రోజున చేసినటువంటి ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు దీనికి ఆద్యుడిగా దీన్ని ప్రారంభించినటువంటి ఆయన ఇవాళ 13వ సంవత్సరంలోకి అడుగిడినటువంటి సందర్భంలో పేద మధ్యతరగతి ప్రజానీకం, ముఖ్యంగా కార్మిక వర్గం యావత్తు కూడా ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల కాలంలో అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి ఫలాలను స్వీకరించిన అనంతరం వారు ఆనందానికి అంతులేదనేటువంటి చెప్పాలి. 9,000 10,000తో జీతాలు తీసుకునేటువంటి మున్సిపల్ కార్మికులు ఈ రోజున 21 నుంచి 22 వేల రూపాయలు తీసుకోవడం జరుగుతోంది. ఆటో కార్మికులు, దోబీలు, దర్జీలు వీరందరూ 10,000 రూపాయలు. అదేవిధంగా మనందరికీ తెలిసినటువంటి చేనేత కార్మికులు 24,000 రూపాయలు తీసుకోవడం అనేది జరుగుతోంది. ఇదే కాకుండా స్థానికంగా ఎక్కడ ఏ ఫ్యాక్టరీ పెట్టినప్పటికీ కూడా 70% రిజర్వేషన్ ఇవ్వాలి వారందరికీ కూడా స్థానికులకని చెప్పినటువంటిది ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అదే కాకుండా ఇవాళ బెస్తవారు వేటకెళ్ళేటువంటి సమయంలో ఏదైనా ఇబ్బంది జరిగినట్లయితే వాటిల్లో రాయితీలు ఇవ్వటం, కరెంట్లో రాయితీలు ఇచ్చినటువంటి మహానుభావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారనేటువంటిది ఈరోజు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించినంత వరకు కూడా ఉద్యోగ వ్యవస్థని క్రియేట్ చేయడంలో వాలంటీర్ వ్యవస్థని లక్షలాది మందిని తీసుకురావడం అనేది జరిగింది. సచివాలయాల వ్యవస్థలో 1,30,000 మందికి ఉద్యోగ వ్యవస్థని క్రియేట్ చేసినటువంటి మహానుభావుడిగా మహాత్మా గాంధీ కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ముందు ఉంచడం అనేది జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు, ఈ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ గారు కూడా మాకు పర్మిషన్ ఇచ్చి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేసుకోండి, ఊరేగింపులు వద్దన్నారు. అదే పద్ధతిలో అత్యంత శాంతియుతంగా క్రమశిక్షణగా ట్రేడ్ యూనియన్ కార్యకర్తలుగా మేము అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అన్ని ప్రాంతాల్లో కూడా చేయటం అనేటువంటి జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో జగనన్న పెట్టిన ట్రేడ్ యూనియన్ అనేది ఇప్పుడు పుట్టినరోజు సందర్భంగా 12 సంవత్సరాలు పూర్తి చేసుకుని 13వ సంవత్సరం అడుగు పెట్టున్నాం. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు గారు ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పతాకం ఆవిష్కరణ జరగడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం గమనించాల్సింది ఒకటి ఉంది. కార్మికులకు స్వతంత్రం వచ్చి ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు పూర్తయింది. దేనికంటే ఏ కార్మికులైనా అంటే గుండెలు మీద చేపెట్టుకుని జగనన్న మాకున్నాడు అని మంచి భరోసాతో నిద్రపోయే రోజులు ఈరోజు. దేనికంటే మనం మన కళ్ళ ముందే చూసాము, 13 ఏంటంటే ఒక 12,000 13,000 జీతాలు ఇవ్వడానికే అంటే గత ప్రభుత్వం 3 నెలలు 4 నెలలు చేసేది పారదర్శకులకి. అదేవిధంగా జగనన్న వచ్చిన తర్వాత 22,000 రూపాయలు వాళ్ళు చిరునవ్వుతూ ఇస్తుంటే మనకి ఎంత ఆనందంగా ఉంది. అంటే ప్రతి ఆటోలకి అన్న ఉన్నాడు, సంవత్సరానికి ఏంటంటే ఆర్థిక సాయం కానీ మన ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి మా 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 కుటుంబాలకి ఏదో ఒకటి వాళ్ళకి 10,000 రూపాయలు. అదేవిధంగా మన ప్రతి వాళ్ళకి అంటే ప్రేమగా అంటే మన కార్మికులకు ఏదైనా పార్టీ ఉందంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని మన కార్మికులందరూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మన కార్మికుల జెండా ఎజెండా ఒకటే ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రేపు రాబోయే అన్ని ఇప్పుడు మే 13వ తారీఖుకి పెద్ద ఎత్తుగా కార్మికులు అంటే మన ముందుకు వచ్చి అన్ని ఇప్పుడు జగనన్న 175 నియోజకవర్గ భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పగలుగుతాం.
వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ 13వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున కార్మికులు అందరూ కూడా దగ్గర దగ్గరగా మా గౌతమ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 200 పైచీలుక కార్మిక వర్గాలను తయారు చేసి చాలా బలోపేతం చేసి కార్మికుల అందరికీ కూడా మంచి జీవితాల్లో వెలుగు నింపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రేపు రాబోయే కాలంలో ఆయన్ని కార్మికులందరూ ప్రతి కార్మికుడిని కదిలిస్తే మా పిల్లల్ని ఈ రోజున నేను డాక్టర్ని చేసుకున్నాను, మా పిల్లల్ని సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేసుకున్నాను, మా పిల్లల్ని వాళ్ళ ఇంజనీర్స్ని చేసుకుంటున్నాము అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క కార్మికుడు చెప్తున్నప్పుడు మాకు చాలు, మేము కార్మిక నాయకులుగా ఉండంగా కార్మికులు ఆ విధంగా చెప్తున్నప్పుడు మాకు చాలా సంతోషం కలిగి ఆనందం కలిగింది. ఈ రేపు రాబోయే కాలంలో 2024లో కార్మికులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండి ఆయన్ని ముఖ్యంగా రేపు ఆయన ముఖ్యమంత్రిని చేసుకొని తీరతామని తెలియజేస్తున్నాను. Thank you.